హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అయితే ఈ వీడియో అనేది మీ అందరికి కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అప్పుడే వివరంగా అర్థమవుతుంది. అందరూ కూడా చేసుకునే విధంగా చాలా అంటే చాలా తేలికగా చేసుకునే విధంగా పూజ అనేది చేస్తూ వివరంగా అర్థమయ్యేలాగా చెబుతున్నాను. ఈ వీడియోలో ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ వారాలు పూజ ఎలా చేయాలి, ఎన్ని వారాలు వచ్చాయి, అలాగే అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలి, ఒకవేళ లక్ష్మీ వారాలు ఏదైనా అడ్డంకి వచ్చినట్లయితే ఏమి చేయాలి, అసలు ఎన్ని వారాలు చేయాలి, ముందు వారానికి సంబంధించిన వారం చేయాలా లేకపోతే రెండో వారానికి సంబంధించిన వారం చేయాలా, ఇవన్నీ కూడా క్లియర్గా చేస్తూ మీకు వివరంగా చూపించబోతున్నాను. అయితే మొదటి లక్ష్మీ వారం అయితే అయిపోయిందండి. అయితే రెండవ లక్ష్మీ వారం రాబోతుంది. అయితే ఈ లక్ష్మీ వారం డిసెంబర్ 12వ తేదీన లక్ష్మీ వారం వచ్చింది. అయితే లక్ష్మీదేవి రెండో వారం పూజ లక్ష్మీ గురువారం అనే పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. అయితే గురువారాలనే లక్ష్మీ వారాలు అని కూడా అంటాము. ఎవరైతే లక్ష్మీ గురువారాల్లో పూజ చేస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ మార్గశిర మాసంలో తప్పకుండా లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి. అయితే మాకు అన్ని వారాలు పూజ చేయడం కుదరదండి, ఏదో ఒక వారం చేసుకుంటాము అంటే మీరు మరి ఎలా చేయాలి అనేది కూడా మీకు వివరంగా చెబుతూ వివరిస్తాను. అయితే ఈ మార్గశిర మాసం లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసుకుంటాము. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకి చాలా శక్తివంతమైనవి కాబట్టి, ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ గురువారాలుగా భావిస్తాము. అయితే ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే అప్పుల బాధలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని మన పురాణాలు చెబుతున్నాయి. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం కదండి. అయితే ఈ మార్గశిర మాసంలో మాత్రం వచ్చే గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీదేవి వ్రతాన్ని చేస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఎన్ని వారాలు పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి తెలుసుకుందాం. ఈ మార్గశిర మాసంలో మొత్తం 4 గురువారాలు వచ్చాయండి.
అయితే ఈ మార్గశిర మాసంలో ఈ 4 గురువారాల లక్ష్మీదేవి వ్రతాన్ని చేసుకుంటే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వర్తిస్తుంది. అలాగే భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ లక్ష్మీ గురువారాల పూజ అనేది మనం సపరేట్గా ఒక పీటను ఏర్పాటు చేసుకొని చేసుకోవచ్చు. లేదా మా పూజా మందిరంలో చాలా ప్లేస్ ఉంది అనుకునేవారు పూజా మందిరంలో సరే చేసుకోండి. ఇక్కడ నేను మాత్రం పూజా మందిరం దగ్గర అయితే చేయలేదని సపరేట్గా పీటను ఏర్పాటు చేసుకొని పూజ అనేది చేశాను. ఇంకా ఈ పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు చక్కగా పీటకి పసుపు రాసి బియ్య పిండితో ముగ్గు వేసుకొని కుంకుమ బొట్టులను పెట్టుకొని అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఎరుపు రంగు జాకెట్ ముక్క కానీ పచ్చ రంగు జాకెట్ ముక్క కానీ ఏదో ఒక జాకెట్ ముక్కను వేసుకొని ఇలా 3 గుప్పెళ్ళం బియ్యం పోసుకొని పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఆ తర్వాత అమ్మవారి విగ్రహం ఉంటే విగ్రహం కానీ లేదా ఫోటోని ఉంటే ఫోటోనైనా సరే పెట్టుకొని పూజ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను అమ్మవారి ఫోటోని పెట్టుకొని చక్కగా రెండు వైపులు కూడా మామిడి ఆకులను అయితే అలా అందంగా అలంకరించుకున్నాను. ఈ మామిడి ఆకులు పెట్టడం వల్ల ఒక పండగ వాతావరణం అనేది కనిపిస్తుంది. అలాగే తప్పకుండా అమ్మవారి పూజలో పసుపు కుంకుమలు నిండుగా ఎప్పుడు నిండుగా ఉండేలా చూసుకొని అలాగే అమ్మవారికి కూడా సమర్పించాలి. ఆ తర్వాత ఇక్కడ నేను చక్కగా అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాను. అలాగే మనం ఏ పూజ మొదలు పెట్టినా ఆ విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలి కాబట్టి విఘ్నేశ్వరుని కూడా పూజలో పెట్టుకున్నానండి. అలాగే మీరు కనుక మీ దగ్గర కనుక విఘ్నేశ్వరుడు విగ్రహం లేకపోతే చక్కగా పసుపు గణపతినైనా చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను అందంగా అలంకరించుకోవటం కోసం అమ్మవారికి చక్కగా అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులు అందంగా ఇలాగా అలంకరించుకున్నాను. ఆ తర్వాత అమ్మవారికి రెండు వైపులు కూడా ఏనుగులను పెట్టుకొని అందంగా అలంకరించుకుంటున్నాను. ఇక మీ దగ్గర ఏమి మంగళకరమైన వస్తుంటే వాటితో అందంగా అలంకరించుకున్నాను. అలాగే నేను ఇట్లా అమ్మవారికి అందంగా నిండుగా అలంకరించుకోవాలని చెప్పి ఇలా దీపారాధన కుందులను కూడా అందంగా అలంకరించుకొని పెట్టుకున్నాను. అలాగే ఆ తర్వాత దీపారాధన చేసుకోవడానికి దీపారాధన కుందులు కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లను పెట్టి అందంగా అలంకరించుకొని అన్నిటికీ పూజకి ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా ముందుగా సిద్ధం చేసుకొని పెట్టుకొని పూజలో కూర్చొని పూజ చేసుకుంటే ఎలాంటి హడావుడి లేకుండా ప్రశాంతంగా అయితే చేసుకోవచ్చు. అలాగే మీ దగ్గర కనుక అమ్మవారి పాదాలు ఉంటే అమ్మవారి పాదాలను కూడా పెట్టుకోండి. ఇక్కడ నేను అమ్మవారి పాదాలను కూడా ఏర్పాటు చేసుకున్నాను. అలాగే రెండు వైపులు కూడా దీపారాధన కుందని చక్కగా అందంగా అలంకరించుకొని పెట్టుకున్నాను. అలాగే కామాక్షి దీపం ఉంటే పెట్టుకోండి. ఇలా అన్నీ కూడా సిద్ధం చేసుకొని పెట్టుకున్న తర్వాత మీ దగ్గర ఏ పూలు ఉంటే ఆ పూలతో అమ్మవారికి అందంగా అలంకరించుకోండి. ఎందుకంటే అమ్మవారు అలంకార ప్రియురాలు అంటారు కదండి. అమ్మవారిని ఎంత అందంగా అలంకరించుకుంటే అమ్మవారు అంత సంతోషపడతారు.
ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఇంట్లో అని మన పురాణాలు చెప్తున్నారు. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలలో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఎన్ని వారాలు పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి తెలుసుకుందాము. ఈ మార్గశిర మాసంలో మొత్తం 4 గురువారాలు అయితే వచ్చాయండి. ఈ 4 గురువారాలు లక్ష్మీ వ్రతాన్ని చేసుకుంటే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వర్తిస్తుందని, అలాగే మన భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ 4 గురువారాలు లక్ష్మీదేవిని పూజించడం కుదరకపోతే కనీసం ఏదో ఒక గురువారం నాడు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా లభిస్తుంది. అయితే ఈ మార్గశిర మాసం రెండవ గురువారం రోజు ఏ తేదీన వచ్చింది అనేది కూడా వివరిస్తాను. డిసెంబర్ 12వ తేదీన రెండో లక్ష్మీ గురువారం అయితే వచ్చిందండి. అలాగే మూడో లక్ష్మీ వారం అయితే 19వ తేదీన మూడో లక్ష్మీ గురువారం వచ్చింది. అలాగే డిసెంబర్ 26వ తేదీన నాలుగో లక్ష్మీ గురువారం అంటే చివరి లక్ష్మీ వారంగా వచ్చాయండి. ఇన్ని 4 గురువారాలు వచ్చాయి. ఏదో ఒక గురువారం చేసుకోవాలనుకునే వాళ్ళు చక్కగా గురువారం పూజ చేసుకోండి. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలు కట్టుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గు అందంగా ఉంటే అప్పుడే లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, తర్వాత పూజకి అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే లక్ష్మీ గురువారాల పూజ చేసుకోవాలనుకునేవారు గురువారం రోజున తలస్నానం చేయకూడదు. అలాగే ఈరోజు తలకు షాంపూ కానీ కుంకుడుగాయలతో కానీ మనం తలస్నానం అనేది చేయకూడదండి. మనం బుధవారం రోజు తలస్నానం చేసి గురువారం రోజు మాత్రము తలపైన నీళ్ళతో స్నానం చేయాలి. అలాగే గురువారం రోజున తలకు నూనె రాయకూడదు. అలాగే తల దువ్వుకోవడం, జుట్టు చిక్కులు తీయటం అలాంటివి అస్సలు చేయకూడదండి. అలాగే మనం జుట్టు కూడా వదిలిపెట్టకూడదు. ఎప్పుడూ కూడా గురువారం రోజు అంతా కూడా మనం జుట్టుని ముడి వేసుకొని పెట్టుకోవాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో అస్సలు అంటే అస్సలు నిద్రపోకూడదు. అలాగే ఈరోజు చిన్నపిల్లలను కొట్టడం కానీ తిట్టడం అలాంటివి ఏమీ చేయకూడదండి. అలాగే ఈ పూజ చేసేటప్పుడు ఏమీ తినకుండా పూజ చేసుకోవాలి. అలాగే ఈరోజు బ్రహ్మచర్యం పాటించాలంటే ఖచ్చితంగా బ్రహ్మచర్యాన్ని పాటించాల్సిందే. లక్ష్మీదేవి పూజ ప్రారంభించే ముందు తొలి పూజ గణపతికి చేసుకోవాలి కదండి. అప్పుడు పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోవాలి. లేదా పసుపు గణపతిని కానీ లేదా విగ్రహం ఉంటే విగ్రహం రూపంలో కానీ ఆ గణపతిని పెట్టి విగ్రహానికి పూజ చేసుకోవాలి. స్వామివారికి ముందుగా పసుపు కుంకుమలను వేసి గణపతి పుష్పాలు సమర్పించాలి. ఇలా గణపతి పూజ చేసి నైవేద్యంగా బెల్లం సమర్పించి ధూపం దీపం నైవేద్యాలు అన్నీ స్వామివారికి సమర్పించి ఆ తర్వాత అమ్మవారికి ఎర్రటి పుష్పాలతో పెట్టి అలంకరించుకొని పూజ చేసుకోవాలి. ఆ విఘ్నేశ్వరికి మనము పూజ చేసుకునేటప్పుడు ఏమైనా శ్లోకాలు వస్తే శ్లోకాలు చదువుకోండి, లేదా శుక్లాంబరధరం విష్ణు అని ఉంటాయి కదండి, అవి చదువుకోండి. చదువుకొని స్వామివారికి నైవేద్యం బెల్లం పెట్టి ధూపం నైవేద్యం సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. స్వామి తండ్రి, నేను చేసే పూజలో ఎలాంటి ఆటంకులు లేకుండా, ఎలాంటి విజ్ఞానాలు లేకుండా చూడు తండ్రి, నా పూజలో ఏదైనా తప్పు ఉంటే క్షమించయ్యా స్వామి అని చెప్పి ఆ స్వామివారికి మనం పూజ చేసుకోవాలి. ఇంకా మనం దీపారాధన చేసుకున్నాం కదండి, దీపారాధన కుందులకి చక్కగా అందంగా పూలతో అలంకరించుకోవాలి. ఈరోజు నేను అమ్మవారికి తామర పుష్పాలతో అమ్మవారిని అందంగా అలంకరించుకున్నాను. అమ్మవారికి తామర పుష్పాలు అంటే చాలా ఇష్టం కదండి. తామర పుష్పాలను అందంగా అలంకరించుకొని అమ్మవారికి పూజ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈరోజు పూజ అనేది ఆవు నెయ్యితో దీపారాధన చేసుకున్నానండి. మీరు ఆవు నెయ్యితో కానీ లేదా నువ్వుల నూనెతో అయినా సరే చేసుకొని పూజ చేసుకోవచ్చు. మీ దగ్గర ఎన్ని దీపారాధన కుందులు ఉంటే అన్ని దీపారాధన కుందులను పెట్టుకొని అందంగా అలంకరించుకొని పూజ అనేది చేసుకోవచ్చండి. ఈరోజు నేను అన్ని ఎక్కువగా కూడా పెట్టుకోలేదు. కామాక్షి దీపాన్ని పెట్టుకున్నాను. అలాగే కామాక్షి దీపం అంటే గజలక్ష్మి దీపం, కామాక్షి దీపం అంటారు కదండి, ఆ టైప్ అనమాట. అలాగే దీపారాధన చేసిన దీపారాధన కుందులో జవ్వాది పౌడరు, అలాగే పీట మీద, అలాగే అమ్మవారి పాదాల దగ్గర ఇలాగా జవ్వాది పౌడర్ అనేది వేసుకున్నాను. లేదా మీరు పీట పైన అత్తరు ఉంటుంది కదండి, అత్తరినైనా సరే మనం జాకెట్ ముక్క వేసుకున్నాం, జాకెట్ ముక్క మీద సరే క్లాత్తో వేసుకొని చక్కగా క్లాత్ మీద రాసుకోవచ్చు. ఇంకా తర్వాత అమ్మవారికి నేను చక్కగా అమ్మవారి పాదాలు పెట్టుకున్నా కదండి, అమ్మవారి పాదాల దగ్గర అమ్మవారికి ఎండి పూలతోటి అష్టోత్తరం పూజ అనేది చేసుకున్నాను. ఒక్కొక్క పువ్వు వేసుకుంటూ ఒక్కొక్క అష్టోత్తరం చదువుకుంటూ వేసుకున్నాను. అమ్మవారి అష్టోత్తరాలు ఉంటాయి కదండి, 108 నామాలు చదువుకుంటూ నేను పువ్వులను వేసుకున్నాను. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః అనుకుంటూ ఒక్కొక్క అష్టోత్తరం చదువుకుంటూ ఒక్కొక్క పువ్వునైతే అమ్మవారి పాదాల దగ్గర వేసుకుంటూ పూజ చేసుకున్నాను. ఇక అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులతో అయినా సరే పూజ చేసుకోవచ్చండి. నేను మొదటి వారం అయితే అన్ని మంగళకరమైన వస్తువులతో కలుపుకొని ఒక్కొక్క నామం చదువుకుంటూ పూజ చేసుకున్నాను. ఈసారి వెండి పూలతోటి నేను పూజ అనేది చేసుకున్నాను. మీరు మీ దగ్గర కనుక ఇలా వెండి పూలు కానీ లేదా మంగళకరమైన వస్తువులు కానీ ఇవేమీ లేవు అనుకునే వాళ్ళు కుంకుమతో అయినా అమ్మవారికి అష్టోత్తరం పూజ చేసుకొని చక్కగా అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. లేదు అనుకునే వాళ్ళు కొన్ని అక్షింతలను తీసుకొని అక్షింతలను వేసుకుంటూ కూడా అమ్మవారి అష్టోత్తరాలు చేసుకోవచ్చు, మరేం పర్వాలేదు.
మరి మేము మొదటి వారం పూజ అనేది చేసుకోలేదండి, మరి రెండో వారం చేసుకోవాలి లేదా మొదటి వారానికి సంబంధించిన పూజ చేసుకోవాలని అంటారా? అలాగే మొదటి వారానికి సంబంధించిన పూజ అనేది మీరు చేసుకోవాలండి. ఎందుకంటే మొదటి వారం చేసుకోలేదు కాబట్టి మీరు మొదటి వారంగా భావించి అమ్మవారికి పూజ చేసుకోండి. ఆ రోజు ఏ నైవేద్యం సమర్పించాలో ఆ నైవేద్యాన్ని నైవేద్యం చేసుకొని అమ్మవారికి సమర్పించుకోవాలి. మొదటి వారానికి సంబంధించిన నైవేద్యం అయితే పులగం చేసుకొని అమ్మవారికి సమర్పించండి. ఇంకా అమ్మవారికి మీరు ఎన్ని వారాలు చేసుకుంటున్నారో అన్ని వారాలు కూడా ఒక్కొక్క వారానికి ఒక్కొక్క నైవేద్యం ఉంటుంది కాబట్టి ఒక్కొక్క వారానికి ఒక్కొక్క నైవేద్యం చేసుకుని అమ్మవారికి మనం సమర్పించి పూజ అనేది చేసుకోవాలి. అలాగే ఈ లక్ష్మీ గురువారాల పూజ అనేది నేను ఒకేలాగా కాకుండా ఒక్కొక్క వారం ఒక్కొక్క రకంగా చేసుకుంటూ ఉంటానండి. మీరు ఇలాగే చేసుకోవాలనుకునేవారు తప్పకుండా ఇలా చేసుకోండి. లేదు మేము అన్ని వారాలు ఒకేలాగా చేసుకుంటామనుకుంటే చేసుకోండి, మరేం పర్వాలేదు. కాకపోతే నైవేద్యాలు మాత్రం సపరేట్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వారం ఒక్కో రకంగా చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఒక్కొక్క వారం ఒక్కొక్క మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకుంటాను. అలాగే అమ్మవారికి నైవేద్యాలు కూడా ఒక్కొక్క వారానికి ఒక్కొక్క రకంగా చేసుకోవాలి. ఎందుకంటే 4 లక్ష్మీ వారాలు ఉంటాయి కాబట్టి దానికి తగ్గట్టే కానీ మనం 4 వారాలకి 4 రకాల నైవేద్యాలను చేసి సమర్పించుకోవాలి. మొదటి వారం పులగం పెట్టుకున్నాం కదండి, అలాగే రెండో వారం అయితే అమ్మవారికి నైవేద్యంగా అట్లను సమర్పించాలి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన దానిమ్మ గింజలను కూడా నేను పెట్టుకుని ఇలా అమ్మవారికి అన్నీ సిద్ధం చేసుకుని అమ్మవారికి అన్నీ సమర్పించి ధూపం దీపం నైవేద్యం అన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకున్నాను. చివరగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని 5 ప్రదక్షిణాలు చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. దీపారాధన దగ్గర కూడా కొన్ని అక్షంతలను వేసుకొని నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత మన తలపైన కూడా కొన్ని అక్షంతలు వేసుకొని పూజను ముగించుకోవాలి. ఇదండి నా పూజా విధానం. నా పూజా విధానం కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి. బాయ్.